వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఆఫీస్కి వెళ్దామని తన మిలిటరీ యూనిఫామ్ వేసుకుంటూ ఉంటాడు అమర్. ఇక షర్ట్ బటన్ ఊడిపోతుంది, గమనిస్తాడు. మిస్సమ్మ మిస్సమ్మ అనగానే కిచెన్లో ఉన్న మిస్సమ్మ గరిటె తీసుకొని మరీ వస్తుంది. ఏంటండి అనగానే, ఇదిగో షర్ట్కున్న బటన్ ఊడిపోయిందిలే కానీ సరే ఇప్పుడు టైం అయిపోతుంది, నేను వేరే యూనిఫామ్ వేసుకుంటాను అని చెప్పి అంటాడు అమర్. బాగి అంటుంది, ఈ మాత్రం దానికి షర్ట్ చేంజ్ చేయడం ఎందుకు, జస్ట్ టూ మినిట్స్ నేను కుట్టేస్తాగా కుట్టేస్తా అని చెప్పి వెళ్ళి సూది దారం తెచ్చుకొని కుట్టేస్తాగా అని చెప్పి కుడుతూ ఉంటుందన్నమాట తను వేసుకున్న షర్ట్కే. ఇక సడన్గా ఆ సూది గుచ్చుకుంటుంది మిస్సమ్మ చేతికి. అయ్యో మిస్సమ్మ అని చెప్పి ఇక వేలు పట్టుకొని అలా చూస్తూ ఉంటాడు అమర్. ఇక బాగి కూడా అమర్ని అలా చూస్తూ ఉంటుంది. ఆ తర్వాత అమర్ బాగి చేతిలో ఉన్న గరిటె తీసుకొని, ఏ లూజు, ఇందుకే చెప్పాను వద్దు అని అనగానే, ఏం కాలేదులే మొగ్గుడు గారు, ఇదేమీ కత్తి కాదు, కుట్టేస్తా అని చెప్పి ఇక బాగి కుడుతూ ఉంటుంది షర్ట్ని. ఇక బాగి అలా కుడుతూ ఉంటే ఇన్వాల్వ్ అయిపోయి అమర్ మాత్రం బాగి వైపు చాలా ప్రేమగా చాలా ఇదిగా చూస్తూ ఉంటాడు. బాగి అది గమనించుకోకుండా కుడుతూ.